హాయ్, హలో, నమస్తే, welcome to Srinu updates. ఇప్పుడే పాయల్ రాజపుత్రి నటించిన రక్షణ మూవీ చూసి రావడం జరిగింది. ఆ మూవీ ఎలా ఉందో ఒక్క ముక్కలో తెలుసుకుందాం. RX 100 సినిమాతో మంచి ఫేమ్లోకి వచ్చిన పాయల్ రాజ్పుత్రి ఇటీవల మంగళవారం సినిమాతో హిట్ అందుకొని ఇప్పుడు రక్షణ సినిమాతో మన ముందుకు వచ్చింది. అసలు కథ విషయానికి వస్తే కిరణ్ అనగా పాయల్ రాజ్పుత్రి ఏసీబీగా పనిచేస్తూ ఉంటుంది. 2 ఏళ్ల క్రితం తన బెస్ట్ ఫ్రెండ్ ప్రియ పైనుంచి దూకి ఆత్మహత్య చేసుకుంటుంది. ఆ సమయంలో లాలీపాప తింటూ ఒక ముసుగు వ్యక్తి మర్డర్ చేశాడని అనుమానిస్తూ ఉంటుంది. కిరణ్ పోలీస్ ఆఫీసర్ అయ్యాక ఆ ముసుగు మనిషి కోసం ఎంత ఇన్వెస్టిగేషన్ చేసినా దొరకడు. అరుణ్ అనగా మానస్ అమ్మాయిని ఏడిపిస్తున్నాడని రెడ్ హ్యాండెడ్ గా పట్టుకొని వార్నింగ్ ఇస్తుంది. దాంతో అరుణ్ కిరణ్ పై పగ పెంచుకుంటాడు. అయితే అనుకోకుండా అరుణ్ ఏసీపీ వల్లే చనిపోతున్నట్టు వీడియో లీక్ చేస్తాడు. కానీ కిరణ్ వల్లే ఆ వ్యక్తి చనిపోయాడని ఆమెను పై అధికారులు సస్పెండ్ చేస్తారు. అదే సమయంలో కొన్ని అమ్మాయిలు యాక్సిడెంట్, సూసైడ్ కేసులు కూడా మర్డర్ అని అనుమానం వస్తుంది కిరణ్ కి. అసలు అరుణ్ ఎందుకు సూసైడ్ చేసుకున్నాడు? ఇది నిజంగానే మర్డరా? ప్రియా సావుకి దీనికి ఏమైనా సంబంధం ఉందా? కాల్గాల్ యాప్లో తన ఫేక్ ఫోటో పెట్టింది ఎవరు? యాక్సిడెంట్, సూసైడ్ కేసులకి కిరణ్ కేసుకి సంబంధం ఏమన్నా ఉందా? అందరూ అమ్మాయిలే ఎందుకు చనిపోతున్నారు? ఇవన్నీ తెలుసుకోవాలంటే మూవీ చూడాల్సిందే. ఇక సినిమా ఫస్ట్ హాఫ్ అంతా కిరణ్ పోలీస్ ఆఫీసర్గా అరుణ్ కేసు, ప్రియా చనిపోవటం, అలాగే అరుణ్ చనిపోవటం ఇలా ఫాస్ట్గా సాగిపోతుంది. ఇక కిరణ్ సస్పెన్స్ చేయడంతో ఇంటర్వెల్ వస్తుంది. ఇక సెకండ్ హాఫ్ అయ్యాక కేసు ఎలా సాల్వ్ చేశారు అన్నదే చూపిస్తాడు. ఇక సెకండ్ హాఫ్ లో ఆల్మోస్ట్ అన్ని కేసులు వెనక ఒకడే ఉన్నాడని రీసెర్చ్ చేయటంతో ఇక ఇన్వెస్టిగేషన్ మరీ సాగదీసినట్టుగా చాలాసేపు కథ కదలకుండా రీసైకిల్ గా చూపించటం బోర్ కొట్టిస్తుంది. అయితే అసలు పాయింట్ ఏంటని చెప్పకుండా చివరకు ఇన్వెస్టిగేషన్ తోనే సాగదీయటంతో ప్రేక్షకుడికి కొంచెం అసహనం కలిగిస్తుంది. మళ్ళీ క్లైమాక్స్ లో సడన్ గా ఎంట వెంటనే అన్ని రివీల్ చేసి క్లైమాక్స్ ఇచ్చేస్తాడు. పాయల్ చేసిన రెండు యాక్షన్ సీన్లు తప్ప అన్ని ఇన్వెస్టిగేషన్ గానే సాగుతుంది ఈ సినిమా. కథపరంగా ఈ సినిమాలో కొత్త పాయింట్ నే తీసుకొచ్చారు. ఇక నటీనటుల పర్ఫార్మెన్స్. పాయల్ రాజ్పుత్రి ఇప్పటిదాకా అన్ని కమర్షియల్ రొమాంటిక్ సినిమాల్లోనే నటించింది. మొట్టమొదటిసారిగా పోలీస్ ఆఫీసర్గా మెప్పించిందనే చెప్పొచ్చు. బిగ్ బాస్ షోతో ప్రేమ తెచ్చుకున్న మానస్ ఇందులో నెగిటివ్ రోల్ చేసి మంచిగా పర్ఫార్మెన్స్ చేశాడనే చెప్పొచ్చు. విలన్ పాత్రలో రోషన్ విలనిజం బాగానే పండించాడు. శివనారాయణ, ఆనంద్ రంగా మిగతా నటీనటులు పర్వాలేదనిపించారు. ఇక సాంకేతిక విభాగానికి వస్తే ఈ సినిమాకి సినిమాటోగ్రఫీ, విజువల్స్ బాగున్నాయి. ఓకే, టైటిల్ సాంగ్ ఉంది కానీ పర్వాలేదనిపించింది. మగతి సాగర్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ పర్లేదనిపించింది. కథ కొత్తదే అయినా గానీ కథనం మాత్రం చాలా పాతగా నడిపించాడు. దర్శకుడిగా, నిర్మాతగా బాధ్యతలు చూసుకుంటూ ప్రణతి ఠాకూర్ మొదటి సినిమాతోనే సక్సెస్ అయ్యాడనే చెప్పొచ్చు. మొత్తం మీద ఈ సినిమా మహిళలకు సంబంధించి ఒక అంశంపై ఒక క్రైమ్ సస్పెన్స్ థ్రిల్లర్ ఇష్టపడే ప్రేక్షకులకి బాగా నచ్చుద్ది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.